Hello guys, welcome back to my channel Madhuri Prasad R N O. ఈరోజు మనం ప్రెగ్నెంట్ అని చెప్పేసి ఎలా తెలుసుకోవచ్చు, అసలు మీరు ప్రెగ్నెన్సీ వచ్చిందా లేదా? ఒక్కొక్కసారి ఏంటంటే ప్రెగ్నెంట్ రాని వాళ్ళకి అమ్మో నేను ప్రెగ్నెంట్తో ఉన్నానేమో అని అపోహలో ఉంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పీరియడ్ అయితే మిస్ అవుతూ ఉంటుందండి. పీరియడ్ మిస్ అయిపోయిన వెంటనే మీరు ప్రెగ్నెన్సీ టెస్ట్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే చూడండి, ఇంకా పీరియడ్ రాలేదు అంటే కనుక ప్రెగ్నెన్సీ టెస్ట్ కంపల్సరీగా చేయించుకోండి. చేయించుకొని ఒకవేళ నెగిటివ్ వస్తేనే వేరే ట్యాబ్లెట్స్ అయితే తీసుకోండి. లేదు మీకు పాజిటివ్ వస్తే కనుక హ్యాపీలీ కంగ్రాచులేషన్స్ అని చెప్పించుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు ప్రెగ్నెంట్ అని ముందే ఎలా గ్రహించవచ్చు అంటే కనుక మీకు ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు స్టమక్ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది. అలాగే స్టమక్ పెయిన్ ఎందుకు వస్తుందంటే ఆ పిండం వెళ్ళి ఆ లోన అటాచ్ అవ్వడం వల్ల స్టమక్ పెయిన్ అయితే వస్తూ ఉంటుంది. అలాగే గనక మీకు యూరిన్ ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు. అలాగే విపరీతమైన బాడీ బాడీ అయితే పెయిన్స్ వచ్చేస్తుంది. అలాగే టెంపరేచర్ కూడా రేజ్ అవుతూ ఉంటుంది మాట. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. హ్యాపీలీ మీరు ఒక ప్రెగ్నెన్సీ ఒక ప్రెగా టెస్ట్ అయితే చేయించేసుకోవడం వల్ల దానివల్ల ఏమైందంటే మీకు పాజిటివ్ వచ్చిందనుకో హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఒకవేళ నెగిటివ్ వస్తే కనుక నెక్స్ట్ టైం ట్రై చేయండి. యూస్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి.